హాయ్ అండి, నేను మీ మాధురిని. Welcome to Crazy Recipes. ఇంట్లో పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, అలాగే కొన్ని వాల్ ఆర్ట్స్ కూడా జరుగుతున్నాయి. ఇలాగా మన ఇల్లంతా కూడా గందరగోళంగా ఉన్నా కానీ, లేదా మన ఇంట్లో కూరగాయలు అయిపోతాయి, బయటికి వెళ్ళే టైం ఉండదు. అలాంటప్పుడు నేను ఇలా చేస్తానండి. నేను స్టార్ట్ చేసిన తర్వాత అరే మన సబ్స్క్రైబర్స్కి కూడా చెప్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పని వీడియో తీస్తున్నాను. ఏం చేస్తానంటే చక్కగా స్టవ్ మీద కొంచెం తాలింపేసి, తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ కూడా వేగిన తర్వాత ముద్దపప్పు ఉంటుంది కదండి, ముద్దపప్పు అన్నము రెండూ కలిపి ఒకటేసారి కుక్కర్లో పెట్టేస్తాను. పప్పుని చక్కగా ఎనిపేసి దాంట్లోనే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేస్తాను. ఇలాగా పప్పంతా కూడా ఈ మనం ఏదైతే తాలింపు చేసామో ఆ తాలింపులోకి నీళ్ళల్లోకి బాగా కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈలోపు మన ఇంట్లో పెట్టుకున్న మాగాయ పచ్చడి ఉంటుంది కదా, మాగాయ కానీ ఆవకాయ కానీ ఏదైనా తీసుకోండి పర్వాలేదు. ఇలాగా ఈ మాగాయ పచ్చడిని ఆ పప్పులో వేసి కలిపి ఇంకొక రెండు నిమిషాల పాటు తిప్పేస్తే అద్భుతంగా వేడి వేడి మాగాయ పప్పు రెడీ అయిపోతుంది. సపోజ్ మన ఇంట్లో ఒక నలుగురు ఉన్నామనుకోండి, ఒక నాలుగు నుంచి ఐదు మాగాయ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మాగాయ ముక్కలు మొత్తాన్ని కూడా పప్పులో కలిపేయటమే. స్పెషల్గా మీరు చింతపండు కానీ ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కమ్మగా కారం కారంగా భలే ఉంటుందండి ఈ పప్పు. ఇంకొక రెండంటే రెండు నిమిషాల పాటు మాగాయ ముక్కలు వేశాక తిప్పేసేసి స్టవ్ ఆఫ్ చేసేయటమే. టేస్టీ టేస్టీ మాగాయ పప్పు మనకి తయారైపోయినట్టే. ఇప్పుడు ఈ మాగాయ పప్పుని మనం అన్నము, పచ్చి ఉల్లిపాయి, అలాగే ఊరమిరపకాయలతో కానీ వడియాల అప్పడాలతో కానీ తింటే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఈ పప్పుని ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. కూరలు అయిపోయినప్పుడు ఇంట్లో కర్రీ పాయింట్కి వెళ్ళకుండా ఇలా కనుక మీరు చేసుకుంటే మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళైతే మిమ్మల్ని మెచ్చుకోకుండా తినరు, మీ చేతిలో ఏదో అద్భుతం ఉందనే అంటారు. నా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మన ఛానల్ని ఫాలో అవ్వటం అస్సలకి మర్చిపోవద్దండి. Thank you for watching my videos. Bye bye.